nippula gundam తొక్కడానికి అయితే ఇంత జనం వస్తారని అస్సలు అనుకోలేదండి. Hi friends, welcome to vlogs with Shri Ratna Tulasidevi అమ్మవారి ఆలయంలో అయితే ప్రతి ఏటా అయితే nippula gundam తొక్కడానికి అయితే ఏర్పాటు చేస్తారండి. ఈ nippula gundam తొక్కడానికి నుంచి అయితే ఎక్కడెక్కడి నుంచి అయితే జనం అయితే చాలా మంది వస్తారండి. ఈ గుడి ఎక్కడ ఉంది అనుకున్నారా? తడికలపూడి దగ్గర ఉన్న రత్నగిరిలో అయితే ఈ గుడి అయితే వెలిసి ఉందండి. ఇంకా nippula gundam తొక్కేది ముందు అయితే తెల్లారగట్ల అంతా అయితే ఉపవాసం ఉండి అయితే ఇంకా పన్నెండు గంటల నుంచి అయితే టికెట్ తీసుకున్న తర్వాత అయితే క్యూ లైన్ అయితే కడతారండి. రెండింటికాడ నుంచి అయితే స్నానాలు అయితే తల స్నానాలు అయితే చేసి కట్టుకు ఉపవాసం అయితే ఉండైతే ఈ nippula gundam అయితే తొక్కడానికి అయితే రెడీగా ఉంటారండి. ఇంకా నిప్పు nippula gundam తొక్కే ముందు అయితే అక్కడ అమ్మవారికి అయితే పూజ చేసి నిప్పుల గుండంలో అయితే చీర జాకెట్ అయితే అమ్మవారికి అయితే అర్పిస్తారండి. అర్పించిన తర్వాత మేళ తాళాలతో ఒక్కొక్కరిని అయితే పంపిస్తారండి. ఆ ఒక్కొక్కరిని పంపించినప్పుడు అయితే ఘనాసార్లు అయితే చాలా మంది అయితే వచ్చారండి ఇక్కడికైతే. ఆ పూనకాలతో అయితే ఊగిపోయారండి ఆ ఘనాసార్లు మట్టి. ఇంకా చూడలేకైతే నాకైతే గూస్ బంప్స్ వచ్చేసినాయి. ఇంకా తర్వాత ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అయితే ఇంకా nippula gundam తొక్కడానికి అయితే రెడీ అయిపోయారండి. కానీ nippula gundam తొక్కడానికి అయితే చాలా చాలా మంది జనం అయితే వచ్చారండి. అస్సలు ఖాళీ లేదు, అసలు క్రౌడ్ అయితే చాలా మంది ఉన్నారు. ఈ nippula gundam మీలో ఎవరైనా తొక్కినట్టయితే కామెంట్ సెక్షన్ లో కామెంట్ అయితే చేసి ఈ గుడి మీలో ఎంతమంది తెలుసు కామెంట్ చేసేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఫాలో చేయండి. ఉంటాను మరండి. Bye friends.